Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ sowjanya mohan. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, శ్రీకృష్ణదేవరాయలు తన భార్య అయినటువంటి వరదరాజమ్మ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా cumbum cheruvu అండి. cumbum cheruvu ఎక్కడ ఉంది? ఇది ప్రకాశం జిల్లాలోని కంభం మండలంలో ఉంటుందండి ఈ చెరువు. అలాగే ఈ చెరువు ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది, ఎందుకు ఈ చెరువు కింద ఇప్పుడు రైతులు ధాన్యాన్ని పండించట్లేదు, ఈ చెరువు యొక్క పరిస్థితి ఏంటి, ఈ చెరువు ఎన్ని సంవత్సరాల క్రితం ఉంది, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. So please like, share and subscribe for more videos. ఇక్కడ మనం ఖమ్మం చెరువుకి వెళ్ళేటప్పుడు మనకు రైల్వే ట్రాక్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి ఆ సీనరీ మొత్తం చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోతా ఉంటుంది. nalamalla forest లో మనం చెరువు కట్టుకు వెళ్ళేటప్పుడు జస్ట్ మనం ఖమ్మం దాటిన వెంటనే మనకు అంకాలమ్మ టెంపుల్ కూడా వస్తుంది. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఆ దర్శనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని మనం ఇక్కడ జర్నీ స్టార్ట్ చేస్తే మనకు ఎక్కడ చూసినా కూడా చుట్టువైపు చుట్టుపక్కల పచ్చగా ఉంటుందండి. మొత్తం కూడా చెరువు కట్ట కింద ఎక్కువగా అరటి తోటలు, చెరుకు తోటలు పండించేవాళ్ళు. ఇప్పుడు కొంచెం చెరుకు తక్కువైంది. మా చిన్నప్పుడు అయితే ఎక్కువగా చెరుకు తోటలే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కూడా పచ్చని పొలాల మధ్యన చెరువు కట్ట అనేది ఉంటుందండి మనకి. ఈ చెరువు ఈ చెరువు ఆసియా ఖండంలోనే అతి పెద్ద చెరువు అండి. మూడవది ఆసియా ఖండంలోనే అతి పెద్ద చెరువుల్లో మూడవ చెరువు ఈ చెరువు. అంత పెద్ద చెరువు అండి ఇది. కానీ రాను రాను ఆ చెరువు యొక్క వైభవం కోల్పోతూ ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు చెరువు కట్ట కింద చెరువు ఒక్కసారి నిండిందంటే అసలు ఎన్ని సంవత్సరాలు ఉంటాయో వాటర్. ఇక అంత పెద్ద చెరువు చూస్తున్నారు కదా, ఎంత పెద్ద చెట్లు, ఎంత పెద్ద వృక్షాలు ఉన్నాయి ఈ చెరువు కట్టకెళ్ళే రూట్లో మనకు. నేను లాస్ట్ ఇయర్ కూడా చెరువు కట్ట వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి నాకైతే. అందుకని మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా నేను మా ఊరు వెళ్ళాను. వెళ్ళి అసలు చెరువు పరిస్థితి ఎట్లా ఉంది, మధ్య గవర్నమెంట్ కూడా రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు కూడా ఈ చెరువు కట్టను సందర్శించి చారి ఈ యొక్క చారిత్రకమైన చెరువు కట్టను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా మా ఎమ్మెల్యే ముత్తముల అశోక్ రెడ్డి గారు కూడా చెప్పారు. సో జిల్లా అధికారులతో కలిసి ఆయన కూడా ఈ చెరువును పరిశీలించారు, పర్యటించారు. ఆ పడవలో వెళ్ళి కొన్ని కొండ ప్రాంతాలు కానీ లోపల కొండలోని కూడా చూసారు, అట్లాగా పరుచుకున్నట్లు ఉన్నాయో మొత్తం కూడా. ఆ పర్యాటక మొత్తం కూడా మేము డెవలప్మెంట్ చేస్తాము అని చెప్పేసి పర్యాటక శాఖ మంత్రి దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని చెప్పేసి తను చెప్పినట్లుగా ఈ మధ్య పేపర్లో చూశాను. అందుకని వెళ్ళి అసలు చెరువు ఎట్లా ఉంది, ఇప్పుడు చెరువు యొక్క పరిస్థితి ఏంటి, వాటర్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ చూద్దామని చెప్పి వెళ్ళాము. ఆ ఇక్కడైతే కొంచెం రీసార్ట్స్ అవి కూడా పెడతామంటున్నారు. ప్రస్తుతం అయితే అందరూ తాగుబోతులకు అడ్డాగా మారిపోయింది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా బీరు బాటిల్ తినడానికే చెరువు కట్టకు వస్తున్నట్టుగా ఉన్నారు జనం. ఒకప్పుడు చెరువు ఒక వైభవంగా ఉండేది. అసలు ఒక్కసారి చెరువు నిండిందంటే పల్లెలందరూ చుట్టుపక్కల ఉన్న పల్లె ప్రాంతాలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఆ విధంగా ఎంతో వైభవంగా ఉండే చెరువు ఈ రోజు చూస్తుంటే కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా బీరు సీసాలు, మందు సీసాలు, చికెన్ బిర్యానీ తినడానికి మాత్రమే చెరువు కట్టుకొస్తున్నారు అందరూ కూడా ఈ రోజు. సో మనం చెరువు యొక్క హిస్టరీ కనుక చూసుకుంటే ఒకప్పుడు ఇక్కడ పైనుంచి వరదల వల్ల ఎప్పుడు కూడా ఆ ఈ వరద ప్రాంతం మొత్తం కూడా ముప్పు గురవుతూ ఉండేది. సో ఒకనొక టైంలో శ్రీకృష్ణదేవరాయల టైంలో తన భార్య అయినటువంటి ఆ రాజ వరదరాజమ్మ తల్లి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసింది. అప్పుడు ఈ ప్రాంత వాసులందరూ కూడా వెళ్ళి ఆమెను కలిసి, అమ్మ మాకు ఇట్లాగా ప్రాబ్లంగా ఉంది, సో ఇక్కడ ఏమన్నా ఒక చెరువు కట్ట నిర్మిస్తే బాగుంటుందంటే ఆమె అప్పుడు ఆ చెరువు కట్టను నిర్మించింది. గుండ్లకమ్మ జంపలేరు నదుల వరదలతో తరచుగా ఇక్కడ ఆ తరచుగా వరదలు వస్తూ ఉండడం వల్ల ఖమ్మం ప్రాంతానికి పదహైదవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క రెండో భార్య అయినటువంటి శ్రీమతి అన్నపూర్ణాదేవి, ఆమె తుక్కాంబ రుచిదేవి అని కూడా పిలుస్తారు. ఆమె వచ్చేస్తే ఆ విషయం ఇక్కడ వరదలు గల కొన్ని గ్రామాలు ఆ వరద బారి నుండి కాపాడుకోవడానికి ఆమె ఈ చెరువు కట్టను నిర్మించింది. అప్పట్లోనే ఆ చాలా బాగా అడ్డుకట్ట వేసేదని కూడా ఆమె చాలా మంచి ప్రణాళిక రచించింది. cumbum cheruvu katta నిర్మించింది. సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ రోజుల్లో కూడా సీసాన్ని కరిగించి జిగురుతనం వచ్చేలా సున్నం తదితర మిశ్రమాలను ఏనుగులతో తొక్కించి cumbum cheruvu కట్టను బలీయంగా నిర్మించింది తను. అప్పట్లో ఆ వర్క్ చేపించింది ఆమె. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా చెరువు కట్టకు ఇరువైపులా ఉండే రెండు తూముల నుండి నీరు బయటకు వెళ్ళిపోతుంటే ఏమి చేయాలో తెలియని స్థితిలో రుచిదేవి కలలోకి దేవతలు వచ్చి బలిదానం కోరారు. ఆ పరిస్థితుల్లో పెద్ద కమ్మడు చిన్న కమ్మడు అని చెప్పేసి ఇద్దరు కవల సోదరులు ఉండేవాళ్ళు. ఆ తూములకు అడ్డుగా నిల్చొని వారు బలిదానం చేయడం వల్ల వాళ్ళ పేరు మీద ఈరోజు కంభము చిన్న కంభం అని చెప్పేసి రెండు పేర్లు స్థిరపడ్డాయి రెండు ఊర్లకు. ఈ విధంగా ప్రజల్ని వరద బారి నుండి కాపాడి ఆ వరదరాజమ్మ కాపాడింది ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా. khammam cheruvu నిర్మించిన రుచిదేవి వరదరాజమ్మగా ఇక్కడ ప్రఖ్యాతిగాంచారు. నాడు ఖమ్మం ప్రాంతం పేద పేద ప్రజలు ఎవరైనా తమ ఇళ్లలో ఏమైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు khammam cheruvu కట్టకొచ్చేసి అమ్మ వరదరాజమ్మ అని పిలిచి తడవుగా ఆవిడ పలు ఆభరణాలు కానీ అరువుగా ఇచ్చేదంట కొంత ఏదైనా సరే. సో ఓ మారు ఒక దురాశ పరులు ఉంటారు కదా మనకు కూడా దీంట్లో. సో అలా వచ్చేసి ఒక ఆమె అరువుగా తీసుకున్న డబ్బులు ఇవి ఏమైనా నగలు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి అమ్మ వరదరాజమ్మ అని చెప్పి వచ్చి పిలిస్తే ఆ ఏంటి అని చెప్పి ఆమె పలికిన వెంటనే ఆమె ఏమిగా నేను ఎవరు ఇంకా పడిపోలేదా అని అన్నదంట. అప్పటి నుంచి వరదరాజమ్మ ఇంకా శిలగా మారినట్లు మనకి ఇక్కడ అయితే ఆ ప్రస్తుతం అయితే కథలుగా చెప్పుకుంటుంటారు మా ప్రాంతంలో. cumbum cheruvu కట్టాయి కింద మొత్తం కూడా ఆ చాలా గ్రామాలు ఉన్నాయండి, పదుల సంఖ్యలో గ్రామాలు. అధికారికంగానే ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై వేల వరకు కూడా పొలాలు సాగవుతూ ఉంటాయి. అనధికారికంగా ఎంత ఉందో తెలియదు. ఈ చెరువు అయితే మనకు దాదాపుగా ఆసియా ఖండంలోనే అతి పెద్ద చెరువు. ఇక్కడ ఇవే చిన్న తుమ్ము పెద్ద తుమ్ము అని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెరువు వాటర్ అయితే చాలా వరకు తగ్గిందండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో మా ఏరియాలో అయితే ఎవరు కూడా వరి ధాన్యాన్ని అయితే పండించట్లేదు ఎక్కువగా. ఎందుకంటే వేరే పంటలు వేసుకుంటున్నారు. ఈ కాలువలన్నీ బుడిపోయినాయి. కాలువలు తీయడానికి చాలా మనీ ఖర్చు అవుతుందని చెప్పేసి రైతులు కూడా వెనకడుగేస్తా ఉన్నారు. సో గవర్నమెంట్ ఇప్పటికైనా సరే ఈ చెరువు కట్ట కింద ఉన్న ప్రాంతాలకు వాటర్ సప్లై చేసి కొంచెం వరి పండించుకునే అవకాశం కనుక కల్పిస్తే ఆ సంవత్సరానికి రెండు సార్లు కూడా పండించే వాళ్ళు రైతులు కూడా ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉంది అసలు పరిస్థితి ఈ రోజు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి గొర్రెలు మేపుకోవడానికి కానీ ఇదిగో రావడం, బండ్ల మీద మీరు ఆ మందు తాగడం, ఆ బిర్యానీలు తెచ్చుకొని తినడం, ఆ వాటికి అడ్డాగా మార్చేశారు ఈరోజు చెరువునైతే. సో చూస్తేనే చాలా బాధగా ఉంది. ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉన్న చెరువు ఈ రోజు ఈ దుస్థితికి వస్తుందంటే మన పాలకులు ఇప్పటికైనా సరే కొంచెం కళ్ళు తెరిచి కనీసం పర్యాటకంగా అభివృద్ధి చేస్తే కొంతమంది జనాభా వచ్చి పర్యాటకంగా సాయంత్రం పూట ఇక్కడ సేద తీరుతూ బోటింగ్ లాంటివి పెడితే ఇంకా గవర్నమెంట్ కూడా ఆదాయం వస్తుంది, చెరువు కట్ట డెవలప్మెంట్ అవుతుంది, వాటర్ వచ్చిన వాటిని స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ చెరువు కట్ట అప్పుడు కట్టబట్టి ఇంకా ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల ప్లస్ అయింది ఈ చెరువు కట్ట కూడా నిర్మించబట్టి. ఈ చెరువు కిందనే మనకు ఆ రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఈ రైలు మనకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఖమ్మం మండలంలో ఖమ్మంలోనే రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడికి రావాలి అంటే కంభం వచ్చేస్తే ఖమ్మం నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ కూడా ఉంటుంది మనకు, లేదా ఆటోస్ అవి కూడా తీసుకుని మనం ఈ చెరువును సందర్శించవచ్చు. సో మీలో ఎవరైనా సరే ఈ చెరువును చూడాలనుకుంటే ఖమ్మానికి రావచ్చండి. అలాగే చూస్తున్నారు కదా ఇక్కడ మొత్తం కూడా స్టే చేయడానికి పెద్దగా రూమ్స్ ఏమి ఉండవు, జస్ట్ వర్క్ అవి ఆ టెంపరీ రూమ్స్ మాత్రమే. ఒకప్పుడు ఒక్కసారి khammam cheruvu నిండింది అంటే దాదాపు రెండు మూడు సంవత్సరాల వరకు తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఈ రోజు ఉన్న ఎండలకు అసలు విపరీతమైన ఎండలకు కూడా కొన్ని ప్రాంతాల్లో వాటర్ కూడా రావట్లేదంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పటికైనా పాలకులు కొంచెం ఈ చెరువు యొక్క పూడికను తీసి ఈ చెరువు కొంచెం మంచిగా కనుక ప్రణాళిక రచిస్తే చాలా బాగుంటుంది ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం పశ్చిమ ప్రకాశానికి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Mohan YouTube ఛానల్. మీలో ఎంతమంది ఈ ఖమ్మం చెరువును దర్శి సందర్శించారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.